భారతీయత అన్నదే పేరు లేకుండా పోతుంది సార్ ఇక్కడ.
ఈ రెండు ఎడారి మతాలు ప్రపంచ వినాశనానికి పుట్టినాయి.
అవును, కరెక్ట్.
ఈ రెండిటికి ఒకటే మూలం.
ఇప్పుడు నిన్న చూసారా సార్, అమెరికాలో ఒకడు షంసుద్ జబ్బార్ అనేవాడు ఒక ట్రక్ తీసుకెళ్లి 15 మందిని చంపేశాడు, 30 మంది హాస్పిటల్లో ఉన్నారు.
ఎందుకంటే వాళ్ళు క్రైస్తవులు కాబట్టి, అంతేనా?
అవును,
<laughs>
అంటే వాడికి సులభమైనటువంటి స్వర్గంలోకి వెళ్ళడానికి సులభమైన మార్గం ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవులను హైందవులను చంపేస్తే సులభంగా నాకు స్వర్గలోకం ద్వారం తెరవబడతాయి అని ఆడు సులభమైన మార్గం కనిపెట్టాడు.
సాటి వాళ్ళని, సాటి మనుషుల్ని వేరే మతం కాబట్టి వాళ్ళని చంపేస్తే అలాంటి వాళ్ళకి స్వర్గం ఇస్తాడు అంటే వాడు గాడ్ ఎలా అవుతాడు?
అదే మేము చెప్తున్నాం, ఇంత ఇంత ఆలోచించే పరిజ్ఞానం కూడా లేకపోతే మీరు కనీసం ఈ భారతీయ భూమిలో పుట్టినందుకు ఈ భూమికి అవమానం సార్, ఇలా ఆలోచించలేకపోతే మనిషి.
అసలు ఆలోచించట్లేదు.
అలా ఆలోచించలేకపోతున్నాడంటే ఈ భారత భూమికి అవమానం అది. అంత కూడా తార్కిక పరిజ్ఞానాన్ని ప్రపంచానికి అందించినటువంటి భూమి ఇది.
ప్రపంచం మన నుంచి ఎంతో దోచుకుంది, మన నుంచి ఎంతో నేర్చుకుంది.
అవును, చాలా నేర్చుకుంది సార్, చాలా నేర్చుకుంది, చాలా దోచుకుంది.
కానీ దురదృష్టం మనోళ్ళే ఏం నేర్చుకోలే.
మనం ఉపయోగించుకోలేకపోతున్నాం.
మనకి మన పూర్వీకులు ఎంతో ఇచ్చారు,
ఇప్పుడు నిన్న చూసారా, కోవైత్ లో వాళ్ళు రామాయణ మహాభారతాన్ని అరబ్బీలో ట్రాన్స్లేట్ చేసుకుని చదువుతున్నారు.
మనమేమో <laughs> రాంబాబు పేరు పెట్టుకుని రామాయణాన్ని విమర్శిస్తాం.
అదే మన దగ్గర ఇక్కడ చదివే వాళ్ళకంటే విమర్శించే వాళ్ళు ఎక్కువ.
<laughs> అవును, వాడెవడో వేణుగోపాలంట. మరి వాళ్ళ ఇంటికి ఎవరు వస్తే వాళ్ళ అమ్మ వాడిని కన్నాదో హిందూ మతం ఏదో అని కామెడీ చేస్తున్నాడు. వాడి పేరు వేణుగోపాల్. వీళ్ళందరూ కమ్యూనిస్ట్ కుక్కలో, సెక్యులర్ కుక్కలో, విదేశీ కుక్కలో, అమ్మ నాన్న పేరు చెప్పుకోలేని కుక్కలో, ఒకటి పుట్టి ఒక నాన్న అనే కుక్కలో. కుక్కలు బాధపడతాయి అనుకోండి.
అవును,
ప్రభు చాలా సంతోషం. మీ ప్రయత్నం మీరు, నా ప్రయత్నం నేను చేద్దాం.
తప్పకుండా తప్పకుండా.
భగవంతుడు మన యందు ఉన్నాడు.
అవును,
ఈ ధర్మం విజయం సాధిస్తుంది, అధర్మం నశిస్తుంది.
నడుస్తుంది తప్పకుండా సార్.
మనం మన మన ప్రయత్నం మనం
ఒకసారి అవకాశం ఉంటే గురుగారు ఒక 10 నిమిషాల కోసం మా ఛానల్లోకి రండి.
ఖచ్చితంగా
నేను లింక్ పంపిస్తాను, మీరు ఎప్పుడు ఫ్రీ ఉంటారో. నేను రాత్రి 9 గంటల నుంచి చేస్తాను గురుగారు.
బెస్ట్ టైం అది. నాకు కుదురుతుంది, కుదిరితే ఇవాళ చేద్దాం.
ఓకే, ఇవాళ కూడా ఉంటుంది, ఇవాళ ఉంటుంది.
నానా అలాగే నాన్న.